హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to day to day cooking channel. ఇవాళ సాటర్డే కదండి, సో నేను దేవుడికి అయితే పూజ చేస్తున్నాను. పూజ కోసమని నేనైతే సేమియా కేసరి చేసుకుంటున్నాను. సేమియా కేసరి ఎలా చేయాలో చూపిస్తానండి. ఎప్పుడు ఒకేలా కాకుండా చక్కెర పాలు లేకుండా బెల్లం వేసుకొని సేమియా కేసరి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్గా స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీనిలో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అయితే కాగిపోయిందండి. ఇప్పుడు మనము జీడిపప్పు కిస్మిస్ వేయించుకోవాలి. కిస్మిస్ జీడిపప్పు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా వేయించుకోవాలండి. మంచి కలర్ వచ్చాయి కదా, అలాగే కిస్మిస్ కూడా బాగా ఉబ్బిపోయాయి. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకోవాలండి. వీటిని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన ప్లేట్లో పెట్టుకున్నాను. జీడిపప్పు కిస్మిస్ వేయించిన నెయ్యిలోనే చూడండి, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ సేమియా తీసుకున్నాను. ఇవైతే వేయించుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని చక్కగా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇవి వేయించుకోవాలండి. సేమియాలను మాడిపోకుండా చక్కగా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే మాడిపోతాయి. స్లో ఫ్లేమ్లో మాత్రమే ఇలా వేయించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలాంటి మంచి మంచి డిఫరెంట్ రెసిపీస్, డెలీషియస్ రెసిపీస్ అయితే మా ఛానల్లో ఉంటాయి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే సపోర్ట్ చేయండి. చూడండి, లైట్గా కలర్ మారుతున్నాయి కదా, ఇంకా బాగా మంచి రెడ్ కలర్ రావాలండి. అప్పుడే మనకు సేమియా కేసరి చాలా బాగుండిద్ది. చూడండి, లైట్గా మారుతుంది. చూడండి, ఈ విధంగా రెడ్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోండి స్లో ఫ్లేమ్లోనే. 5-6 మినిట్స్ అయితే పడుతుందండి ఇలా వేయించుకోవడానికి. మనకు కావాల్సిన కలర్ అయితే వేగిపోయాయండి. ఇప్పుడైతే వీటిని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ విధంగా ప్లేట్లో వేసుకోవాలండి. ఆ బాండీలో అలాగే ఉంచితే అవి మాడిపోతాయి. సో తీసి ప్లేట్లో వేసుకోవాలి.
చూడండి, ఇలా ప్లేట్లో వేసుకున్నాను. చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో. ఈ విధంగానే వేయించుకోవాలండి. ఇదే కడాయిలో కేసరి చేస్తున్నానండి, సేమియా కేసరి. మనము వేయించుకున్నాం కదా సేమియాలు, సో దాంట్లోనే చేస్తున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను సేమియాలు. సో ఒక గ్లాసుకి 1.5 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ సేమియాకు 1.5 గ్లాస్ అయితే వాటర్ పోసుకున్నాను. వాటర్ వేసాం కదండి సేమియా కోసమని. సేమియా కేసరికి 1.5 గ్లాస్ వాటర్ పోసాం కదండి. సో ఇవైతే మరుగుతున్నాయి. మరిగే వాటర్లో మనం ముందుగా నెయ్యిలో వేయించుకున్న సేమియాలు అయితే వేసుకోవాలి. చాలా బాగుంటాయండి, పిల్లలకు చాలా బాగా నచ్చుతాయి ఇవి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. చూడండి, సేమియా మొత్తం వేసుకున్నాను. ఇవి కొంచెం ఉడకనివ్వాలండి. చూడండి, అడుగంటకుండా వీటిని చక్కగా ఇలా కలుపుకోవాలండి వీడియోలో చూపించిన విధంగా. ఇలా 2 నిమిషాలకు ఒకసారి బాగా కలుపుకుంటూ చక్కగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. చక్కగా ఉడికిందో లేదో చెక్ చేసుకుంటూ అడుగంటకుండా చక్కగా కలుపుకోవాలి దగ్గరికి పడే వరకు. దగ్గరగా పడిందండి, 70% అయితే ఉడికినట్టుంది. చూడండి, 70% ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోనే మనము బెల్లం వేసుకోవాలి. నేనైతే బెల్లం వేస్తున్నానండి, మీరు కావాలంటే చక్కెర అయినా వేసుకోవచ్చు. ఈ గ్లాస్తోనే 3/4 గ్లాస్ బెల్లం వేసాను. ఈ బెల్లం అంతా కరిగే వరకు చక్కగా కలుపుతూ ఉండాలండి. చూడండి, ఆల్మోస్ట్ బెల్లం అయితే కరిగిపోయింది. ఒక నిమిషం అయితే మొత్తం పూర్తిగా కరిగిపోతుంది. అప్పటి వరకు కలుపుతూనే ఉండాలి చక్కగా. ఇలా బెల్లం వేసుకోవడం వల్ల పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చండి. షుగర్ పేషెంట్స్ కూడా చాలా బాగుండిద్ది, ఎవరైనా తినొచ్చు. ఇలా ఉడికేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ అయితే నెయ్యి వేసుకోండి, చాలా బాగుండిద్ది టేస్టు. ఇప్పుడు 3 యాలకులు వేస్తున్నాను, కచ్చా పచ్చా దంచుకొని వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి వేస్తున్నానండి, సన్నగా తురిమి. ఇది మంచి టేస్ట్ వస్తుందండి సేమియా కేసరిలో.
అలాగే ముందుగా మనం కుక్ చేసుకున్నాం కదండి జీడిపప్పు కిస్మిస్, అవి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు చక్కగా మొత్తం కలిపేసుకోవాలండి. చూడండి, బెల్లంతో చేసాం కదా, మంచి కలర్ వచ్చింది. భలే ఉంది కదండి కలరు. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, మంచి కలర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది నేను చెప్పిన విధంగా చేస్తే. చూడండి, సేమియా కేసరి అయితే పర్ఫెక్ట్గా కుక్ అయ్యి చక్కగా వచ్చిందండి. ఇదైతే అయిపోయింది ఫైనల్గా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే సేమియా కేసరి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి, మనకైతే సేమియా కేసరి పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే మీ ఇంట్లో వాళ్ళకు కూడా చేసి పెట్టండి, మీకు ఫిదా అయిపోతారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.